హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ముస్లిం స్టైల్ చికెన్ పలావ్ చేస్తున్నాను. తెలియని వాళ్ళు ఇది చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ చాలా ఈజీ అండి. నేను చేసిన ఈ ముస్లిం స్టైల్ చికెన్ పలావ్ టేస్ట్ అదిరిపోయింది. ఒకసారి పెట్టుకున్న వాళ్ళు రెండు మూడు సార్లు పెట్టుకుని తింటారు, అంత బాగుంది. చికెన్ పలావ్ ముద్దగా లేకుండా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. నేను చేసిన ఈ టేస్టీ చికెన్ పలావ్ చూసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని లంచ్ బాక్స్ టైంలో కూడా ప్రిపేర్ చేయొచ్చండి, అంత ఈజీగా అయిపోతుంది. ప్రజెంట్ పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఇలాంటి రెసిపీస్ ఎక్కువగా అడుగుతుంటారు. చికెన్ పలావ్ ప్రిపేర్ చేయడానికి కావాల్సినవి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ రెసిపీ నేను ఎలా చేశానో చెప్తాను. నేను కేజీ చికెన్ ముప్పావు కేజీ రైస్ తీసుకున్నాను. దానికి సరిపడా గిన్నె తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత గుప్పుడు జీడిపప్పులు వేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. నూనె రిఫైండ్ ఆయిల్ కాకుండా వేరుశనగ నూనె తీసుకుంటే బాగుంటుంది. నెయ్యి నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. జీడిపప్పులు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత పలావ్ దినుసులు వేసుకొని వేయించుకోవాలి. బయట పచారీ షాపుల్లో పలావ్ దినుసుల ప్యాకెట్ అంటే ఇస్తారండి, అన్ని రకాలు అందులో ఉంటాయి. ఆ ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది. అవి ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు ఇలా బారుగా కట్ చేసుకుని వేసి వేయించాలి. ఉల్లిపాయలు పలావ్లోకి ఇలా బారుగా కట్ చేస్తేనే బాగుంటాయి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించాలి. కేజీ చికెన్కి ముప్పావు కేజీ రైస్కి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద సైజు టమాటాలు, ఐదారు పచ్చిమిర్చి వేసుకుని వేయించాలి. టమాటా పచ్చిమిర్చి మగ్గుతున్న టైంలోనే గుప్పుడు పుదీనా, గుప్పుడు కొత్తిమీర వేసి వేయించాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు వీటన్నిటిని బాగా మగ్గనివ్వాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మిగిలిన మసాలాలన్నీ వేసుకోవాలి. అడుగు పట్టకుండా గరిటెతో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోయి ఆ మాడు వాసన పలావ్లో కూడా వస్తుంది. దానివల్ల పలావ్లో వచ్చే మంచి ఫ్లేవర్ని మిస్ అవుతాము, టేస్ట్ కూడా మారిపోతుంది. పుదీనా టమాటా బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ పసుపు, మూడు స్పూన్లు ఉప్పు, మూడు స్పూన్లు కారం వేసాను నేను. ఉప్పు సరిపోయింది లేదో మళ్ళీ చూసుకుని వేసుకోవచ్చు. రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూను chicken masala వేశాను, రెండు స్పూన్లు biryani masala వేశాను. నేను వేసిన ఈ మసాలాలు మీడియం స్పైస్లో ఉంటాయండి, ఎక్కువ కాదు తక్కువ కాదు. కొంచెం ఘాటు ఎక్కువగా తినేవాళ్ళు చూసుకుని వేసుకోండి. వేసిన మసాలాలన్నీ బాగా కలిపి ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. వేసుకున్న మసాలాలు కూడా బాగా వేగిన తర్వాత ఒక పావు లీటర్ పెరుగు వేసి కలపాలి. పెరుగు ఇక్కడ పుల్ల పెరుగు కన్నా మనం తినడానికి ఉపయోగపడే పెరుగు ఉంటుంది కదండి టేస్ట్, ఆ పెరుగు వాడితేనే బాగుంటుంది. పెరుగు వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. దానివల్ల పెరుగులో ఉన్న water అంతా బయటకు వచ్చేస్తుందండి. ఆ water కూడా మొత్తం ఎగిరిపోయి దగ్గరకు వచ్చేసేయాలి గ్రేవీ మొత్తం. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. ఇంకొంచెం దగ్గరకు రావాలండి. ఇలా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసి కలపాలి. మళ్ళీ మూత పెట్టేసి ఒక నిమిషం మగ్గిన తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇప్పుడు చికెన్ వేస్తున్నాను.
chicken పీసులు పెద్దగా ఉండడం కన్నా ఇలా మీడియం సైజులో ఉంటే మసాలా ముక్కలకి బాగా పడుతుందండి. అందుకని నేను ఎప్పుడు కూడా ఇలా మీడియం సైజులో ఉన్న chicken పీసులే తీసుకుంటాను పలావ్కి. ఇది పలావ్ కాబట్టి పీసులు మరీ చిన్నగా ఉన్నా కనిపించవండి, మరీ పెద్దగా ఉన్న మసాలా అంతగా పట్టదు. అందుకే మీడియం సైజులో ఉంటే బాగుంటుంది. chicken వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. chicken వేసిన తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత మీడియం టు లోలోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉడకనివ్వాలి. అలా ఉడకడం వల్ల చికెన్లో ఉన్న water అంతా బయటకు వచ్చేస్తుందండి. ఆ water అంతా ఇంకిపోయి గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనిస్తేనే మనం వేసిన మసాలాలు చికెన్కి బాగా పట్టుకుంటాయి. చికెన్ని water పోసిన తర్వాత ఉడకనివ్వకూడదండి, అందుకని ఇప్పుడే బాగా మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, ఆ గ్రేవీ మొత్తం బాగా దగ్గరకు వచ్చేసి chicken పట్టుకోవాలి, గ్రేవీలా కనిపించకూడదు. చికెన్లో ఉన్న water అంతా బయటకు వచ్చేంత వరకు మూత పెట్టి ఉడకనివ్వాలండి. తర్వాత మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి. చూసారు కదా, చికెన్లో ఉన్న గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేసిందండి. నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపించిన గ్లాస్తో బియ్యం కొలిచాను. ఆ గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. గ్లాసుకి గ్లాసున్నర water చొప్పున వేశాను. అలా మొత్తం నాలుగున్నర గ్లాసులు water పోసాను. ఫ్లేమ్ హైలో పెట్టుకుని water పోయాలండి. water పోసిన తర్వాత హైలోనే ఉండించాలి. ఒక్క ఉడుకు రానిచ్చిన తర్వాత వెంటనే బియ్యం వేసి కలపాలి. ఇక్కడ నేను basmati rice తీసుకున్నాను. పలావ్ కావాల్సినవి మనం సిద్ధం చేసుకునే ముందే బియ్యాన్ని కడిగి నానబెట్టి పక్కన ఉండించాలి. బియ్యం వేసిన తర్వాత గరిటె పెట్టి కలపకుండా మూత పెట్టి ఉడకనివ్వాలి. ఫ్లేమ్ హైలోనే పెట్టాలి, సిమ్లో పెట్టకూడదు. ఇలా ఉడుకుతూ ఉండగా water అంతా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత పైన ఉన్న వాటర్ని కొంచెం గరిటె కదిలిస్తే కిందకి వెళ్ళిపోతుంది. రైస్ చూడండి సగం ఉడికిపోయింది. ఈ స్టేజ్లో ఉండగా గిన్నె పక్కన పెట్టుకుని స్టవ్ పైన పాన్ పెట్టుకోవాలండి. ఆ పాన్ మీదన ఈ రైస్ గిన్నె పెట్టుకుని దమ్ చేసుకోవాలి. ఇలా దమ్ చేయడం వల్ల రైస్ ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. పాన్ పైన గిన్నె పెట్టిన తర్వాత ఫ్లేమ్ ఐదు నిమిషాల పాటు హైలోనే ఉండాలి. ఇలా కొంచెంసేపు మగ్గిన తర్వాత మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇది మొగలి పువ్వు water అండి. ఈ water పోసామనుకోండి మంచి వాసన వస్తుందండి పలావ్. ఒక రెండు స్పూన్లు కేవడా water పోయాలి. తర్వాత మూత పెట్టి మగ్గించామనుకోండి ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టుకుని మంచి వాసన వస్తుందండి. రెస్టారెంట్ స్టైల్లో లాగా పలావ్ బాగుంటుంది. ఇప్పుడు రైస్ చూడండి ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఈ టైంలో వేయించి పెట్టుకున్న brown onions, కొంచెం కొత్తిమీర, పుదీనా, నాలుగైదు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి పైన. రైస్ పొడిగా రావాలి అంటే కనుక తాలింపులో నెయ్యి వేయడం కన్నా ఇలా పైన వేస్తే చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి కూడా వేసిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసి పైన మూత పెట్టి మగ్గనివ్వాలి. పైన వెయిట్ పెట్టాల్సిన అవసరం లేదండి, మామూలుగా మూత పెట్టి మగ్గనిస్తే సరిపోతుంది. ఫంక్షన్స్లో వంట వాళ్ళు చేసే పలావ్కి మూత పైన నిప్పులు పోస్తారు. ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది కాబట్టి పైన మగ్గడానికి త్వరగా అలా చేస్తారు. రైస్ మొత్తం కంప్లీట్గా మగ్గిపోయిందండి. చక్కగా water ఏం లేదు, అంతా ఎగిరిపోయింది. పాన్ పైన గిన్నె పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు, తర్వాత ఒక పది నిమిషాలు ఇలా మగ్గనిస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే Muslim style chicken pulao ready అయిపోయింది. పలావ్ అయినా బిర్యానీ అయినా సరే ఏదైనా సరే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక అరగంట ఆగి తీస్తే బాగుంటుంది. చూడండి రైస్ చాలా బాగా ఉడికింది, chicken కూడా చాలా బాగా మగ్గింది. చికెన్ పలావ్ టేస్ట్ చాలా బాగుందండి. తెలియని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. కర్రీ చేసినంత ఈజీ ప్రాసెస్లో చేసి చూపించాను. ఈ సమ్మర్లో ఘాటు ఎక్కువగా లేకుండా ఇలా మీడియం స్పైస్లో ఉండేలా చేసుకుంటే వేడి కూడా ఎక్కువగా చేయదు. పలావ్తో పాటు ఉల్లిపాయ, నిమ్మకాయ ముక్క పెట్టుకుని కొంచెం రైతా పెట్టుకుని తిన్నాను అనుకోండి చాలా బాగుంటుంది. నేను చేసిన చికెన్ పలావ్ చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.